మన అందరిళ్ళల్లోనూ కొబ్బరి చిప్పలు ఉంటూ ఉంటాయి కదండి. ఇవి దేనికి పనిచేయమని చెప్పి పడేస్తూ ఉంటాము. పూజల సమయంలో అయితే మరీ ఎక్కువగా ఉంటాయి. కానీ వీటితోటి ఈరోజు వీడియోలో 12 రకాల ఐడియాస్ అయితే షేర్ చేస్తానండి. లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక వీడియోని హైప్ చేయండి. సో ఫస్ట్ ఐడియా ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కొబ్బరి చిప్పని తీసుకుని దీంట్లో ముగ్గు అయితే వేసుకున్నానండి. మనం ముగ్గు స్టోర్ చేసుకోవడానికి అయితే దీన్ని వాడుకోవచ్చు. మామూలుగా అయితే మనం ఏదైనా స్టీల్ గిన్నెలను లేకపోతే ప్లాస్టిక్ అవసరం లేనివి, ఇంట్లో అవసరం లేదు అనుకున్న వాటినే మనం ముగ్గుకి వాడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా దీన్ని కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు అన్నట్టుగా చూపిస్తున్నానండి. మనం ఎక్కువ ముగ్గు ఉన్నప్పుడు ప్లాస్టిక్ బకెట్లోనో లేకపోతే ఏదో డబ్బాలో వేసుకుంటాము. బట్ డైలీ పెట్టుకోవడానికి మాత్రం ఇలా చిన్నది ఏదైనా వాడుతూ ఉంటాం కదా, దానిలాగైతే వాడుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నెంబర్ 2, ఇలాంటి ఒక కొబ్బరి చిప్పను దేవుడి గదిలో పెట్టుకున్నట్లయితే మనం అగరబత్తులు వెలిగించినప్పుడు లేకపోతే దీపము హారతి వెలిగించినప్పుడు ఈ అగ్గిపుల్లలు ఉంటాయి కదండి, అగ్గిపుల్లలు అక్కడెక్కడ పడేస్తూ ఉంటాము దేవుడి రూమ్లోనే. మళ్ళీ అది నెక్స్ట్ డే తుడిసేంత వరకు అవి అక్కడే కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి చిప్ప ఒకటి పెట్టేసుకున్నామంటే అగ్గిపుల్లలు లేకపోతే ఎక్కువ పూలు పెట్టని రోజును కొన్ని పూలు అయితే ఉంటాయి కదండి, వాడిపోయిన పూలు, అలాంటివి తీసి దీంట్లో పెట్టేసుకోవచ్చు. మళ్ళీ బయట పడేయచ్చండి. పూజా రూమ్ అనేది నీట్గా ఉంటుంది. ఐడియా నెంబర్ 3, మరొక కొబ్బరి చిప్పనైతే తీసుకున్నానండి. ఇది నేను తీసుకున్నటువంటిది ఏంటంటే కింద వైపు ఇలా నిలబడట్లేదు, అందుకని నేను ఇంకొక ప్లాస్టిక్ మూత ఒకటి తీసుకుని వాటర్ బాటిల్ మూత రెండింటినీ కూడా డబల్ టేప్ తోటి అతికించుకుంటున్నాను. నార్మల్గా నిలబడుతుంది అంటే కనుక మనం ఇది చేయనవసరం లేదండి, డైరెక్ట్గా అయినా వాడేసుకోవచ్చు. లేదు అంటే ఇలా డబల్ టేప్ ఒకటి వేసుకుని కింద వాటర్ బాటిల్ క్యాప్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం ధూప్ స్టిక్ వెలిగిస్తూ ఉంటాం కదండి. ధూప్ స్టిక్ వెలిగించడానికి కింద ఇలా స్టీల్ ప్లేట్ గాను లేకపోతే ఇలా గోపురం టైప్ ఏదైనా ఇస్తూ ఉంటారు. బట్ డైరెక్ట్గా ఇలా వెలిగించడం వల్ల ఏంటంటే దాని ఉన్నటువంటి బూడిదంతా కూడా మళ్ళీ పూజ గదిలోనే కింద రాలుతూ ఉంటుంది. నెక్స్ట్ డే మనం క్లీన్ చేసేంత వరకు ఆ బూడిదంతా మనకు అలా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా దీంట్లో వెలిగించుకున్నామంటే మన అదంతా కూడా దీంట్లో పడుతుంది కాబట్టి మనం ఎప్పుడు చూసినా కూడా పూజా రూమ్ అనేది నీట్గా ఉంటుందండి. మాటి మాటికి క్లీన్ చేసే పని ఉండదు. ఐడియా నెంబర్ 4, ఇందాక అలాగే సేమ్ ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. ఇది నిలబడట్లేదు కాబట్టి నేను కింద ఒక మూతనైతే డబుల్ టేప్ తోటి అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుంటున్నానండి. చాలామందికి బయట పక్షులకి పిట్టలకి వాటర్ పెట్టే అలవాటు ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం దీన్ని వాడుకోవచ్చు. దీంట్లో వాటర్ వేసుకుని బాల్కనీలోనో లేదంటే మనం డాబా పైన వేసుకున్నట్లయితే ఏ కాలమైనా సరే, ఎండాకాలం అనేముంది, ఏ కాలమైనా సరే మనం ఇలా బయట పెడితే చాలా మంచిదండి. వాటికి కూడా మనం దాహం తీర్చిన వాళ్ళం అవుతాము. వాటర్ ఒక దాంట్లోనూ ఒక దాంట్లో నూకలు అనేవి పెట్టుకోవచ్చు. ఐడియా నెంబర్ 5, ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. దీంట్లో బియ్యం వేస్తున్నానండి. మీకు ఇసుక అవైలబిలిటీ ఉంటే ఇసుక వేసుకోవచ్చు. నేను ఇక్కడ సగమే వేసాను కదా, బట్ మీరు ఫుల్గా వేయండి. నేను ఫుల్గా వేసి చూపించడం అనేది మర్చిపోయానండి. ఫుల్గా వేసేసిన తర్వాత ఒక కొబ్బరి చిప్పకి ఇలా హోల్ పెట్టేసుకున్నాను. ఒక హోల్ పెట్టుకుంటే చాలు, జస్ట్ చేత్తో పెట్టినా కూడా అది హోల్ అయిపోతుందండి.
ఇప్పుడు మనం అగరబత్తులు వెలిగిస్తూ ఉంటాం కదండి దేవుడికి. డైరెక్ట్గా మన దగ్గర అయితే అగరబత్తి స్టాండ్లు ఉంటాయి, కానీ ఆ స్టాండ్కి పెట్టినప్పుడు మళ్ళీ అగైన్ బూడిద అదంతా కూడా కింద పడుతూ ఉంటుంది. అలా కాకుండా దీని మధ్యలో పెట్టేసామనుకోండి, ఇదంతా కూడా మధ్యలో పడుతుంది. మన పూజ రూమ్ అంతా కూడా నీట్గా ఉంటుందండి. ఇది మాత్రం ప్రతి ఒక్కరికి రోజు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ధూపం అదంతా కూడా దీంట్లోనే పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ రోజు ఇది పాడేసుకుని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఐడియా నెంబర్ 6, ఈ కొబ్బరి పీచు ఉంటుంది కదండి, కొబ్బరి పీచు ఒకదాని అయితే ఇలా తీసుకున్నాను. తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఎంత అవసరం అనుకుంటే అంత కొంచెం తీసుకుని క్లీన్ దువ్వెన ఒకటి తీసుకుని దువ్వెనతోటి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే ఇలా పొట్టులాగా ఉన్నదంతా కూడా వచ్చేస్తుంది అనమాట, నీట్గా ఉంటుంది. అయితే వాడినటువంటి దువ్వెనో లేకపోతే వాడేదైనా సరే బాగా క్లీన్ చేసుకుని మనం వాడుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి దువ్వెన ఏంటంటే ఇది నేను కొని చాలా ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పటి వరకు అసలు ఒక్కసారి కూడా వాడలేదండి. ఇలా దువ్వెనతో క్లీన్ చేసుకుని ఎక్సెస్ ఉన్నది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక స్టిక్ తీసుకున్నానండి. ఏవైనా స్టిక్స్ ఉంటాయి కదండి, కర్రపుల్లలు లాంటివి ఏవైనా క్లీన్గా ఉన్నటువంటి కర్రపుల్లలు తీసుకొని ఈ పీచ్కి ఇలా మధ్యలో పెట్టేసుకుని, మీ దగ్గర ఏదైనా దారం ఉంటే దారం కానీ లేకపోతే ఇలా ప్లాస్టర్తో కానీ ఇలాగా టేప్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం వంటగదిలోకి దోశలు వేసుకునేటప్పుడు వాటికి ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి అయితే వాడుకోవచ్చండి. మనకి బయట ప్లాస్టిక్ వాడుతూ ఉంటారు, దొరుకుతూ ఉంటాయి, అవి చాలా డేంజర్ అండి. నేను కొన్నాను కానీ దాన్ని ఎప్పుడు నేను యూజ్ చేయలేదు. మనం వేడి మీద ఇలా రాసినప్పుడు ఆ ప్లాస్టిక్ అనేది కరుగుతుంది కదండి, దానికంటే కూడా ఇది చాలా బెస్ట్ అండి. ఐడియా నెంబర్ 7, ఈ కొబ్బరి పీచుని మనం సామాన్లు తోముకోవడానికి లేదంటే దేవుడి సామాన్లు తోముకోవడానికి వాడుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అవుతాయి. వాడిన రోజులు వాడేసి ఇదైతే పాడేసుకోవచ్చు. చాలామందికి స్క్రబ్బర్తో క్లీన్ చేసినప్పుడు చేతులు అవన్నీ పొక్కులు రావడము, ఎలర్జీ రావడం లాంటివి జరుగుతాయి. సో అలాంటి వాళ్ళు దీన్ని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. అలాంటి వారనే కాదు, ఎవరైనా వాడచ్చు. మన పెద్దవాళ్ళు ఇదివరకు ఇవే కదండి వాడేవారు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా ఇంట్లో అయితే ఇదే వాడతారండి. బట్ తర్వాత తర్వాత మళ్ళీ కొన్ని మార్పుల వల్ల మానేశారు. మళ్ళీ ఇప్పుడు నేను ఇది వాడడానికి ట్రై చేస్తున్నాను. ఐడియా నెంబర్ 8, ఇప్పుడు తద్దెలు వస్తున్నాయి కదండి. ఈరోజు కూడా తద్ది, నెక్స్ట్ మనకి ఉండ్రాల తద్ది వస్తుంది. లేదంటే పండగలప్పుడు గోరింటాకు రుబ్బుకుంటూ ఉంటాం పల్లెటూర్లలో. ఆ గోరింటాకు మనం పెట్టుకోగా మిగిలింది, లేదు అంటే అందరం కలిపి రుబ్బుకొని పక్కింటి వాళ్ళకి అలా ఇస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు దీంట్లో వేసి ఇవ్వచ్చు, వేరే బౌల్స్ లాంటివి వాడకుండా. ఐడియా నెంబర్ 9, ఒక కొబ్బరి చిప్పని రఫ్ పేపర్ తోటి ఇలా క్లీన్ చేస్తున్నానండి. జస్ట్ పైన పీచు పోతే సరిపోతుంది. ఈ రఫ్ పేపర్ మనకి హార్డ్వేర్ షాప్లో దొరుకుతుందండి, 10 రూపీస్కి దొరుకుతుంది. ఇది నేను కొని 5-6 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. ఒకటి కొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. మనం మినపప్పులని లేకపోతే ఇడ్లీ నూక, ఎర్ర నూక ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, స్టోర్ చేసుకుంటూ ఉంటాము. వీటిలో మనం ఏ చేయబడితే ఆ చేయపెడితే ఇవన్నీ పోతూ ఉంటాయండి, పురుగు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటివి వేసేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ మనం చేయి పెట్టాం కాబట్టి త్వరగా పాడవు. నేను ఆల్రెడీ దీంట్లో బే లీఫ్ ఒకటి వేసాను చూడండి, బిర్యానీ ఆకు పాడవకుండా ఉండడానికి. నేను ఈ నూక తెచ్చి 3 మంత్స్ అవుతుందండి, ఇప్పటికీ అది పాడవదు. అండ్ ఇలాంటివి కూడా నేను వేస్తూ ఉంటాను. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఐడియా నెంబర్ 11. ఇప్పుడు ఎక్కడ చూసినా పొయ్యలు అయితే ఉండట్లేదు కదండి, పల్లెటూరు అయినా సరే ఎక్కడ కనిపించట్లేదు. మనం దేవుడికి ధూపం వేయాలంటే ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఈ కొబ్బరి పీచుని అలాగే చిన్న చిన్న కొబ్బరి ముక్కలు కొట్టేసుకుని నాలుగు వైపులా కూడా ఇలా హారతి కర్పూరం ఉంటుంది కదండి, నాలుగు వైపులా వేసేసుకుని వెలిగించుకుంటే త్వరగా ఇది కాలుతుందండి. కాలిన తర్వాత సాంబ్రాణి అయితే మనకి ఎక్కడైనా దొరుకుతుంది కదా, బయట దొరకకపోయినా ఆన్లైన్లో దొరుకుతుంది. ఇలా సాంబ్రాణి వేసుకుంటే దేవుడికి శుక్రవారం పూట పొగేసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. ధూప్ స్టిక్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలా ధూపం వేస్తే చాలామందికి ఇష్టం. సో అలాంటప్పుడు మనం దీన్ని వాడుకోవచ్చు అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇక్కడ ప్లేట్ అయితే యూజ్ చేశాను. ఐడియా నెంబర్ 11. మనం కార్తీక మాసంలోని లేదంటే పోలిపాడ్యం రోజున కొన్ని కొన్ని ప్రత్యేక పూజల్లో నీళ్ళల్లో దీపాలన్నీ వదులుతాం కదండి, అప్పుడు అరటిడిప్పలు వాడుతూ ఉంటాము. పల్లెటూరు అయినా సరే కానీ ఎవ్వరు తెచ్చేవాళ్ళు లేక అరటిడిప్పలు ఆ పల్లెటూరులో అయినా దొరకట్లేదండి, ఎక్కువ శాతం ఇవే వాడతారు. ఈ కొబ్బరి చిప్ప అనేది ములగదండి, మీరు కాలువలో అయినా చెరువులో అయినా వదులుకోవచ్చు. లేదు వెళ్ళే అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే ఒక ఇలా గిన్నె లాంటివి తీసుకుని వాటర్లో వదులుతూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు ఈ కొబ్బరి చిప్పనైతే వాడుకోవచ్చండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మేము కూడా ఎవ్రీ ఇయర్ ఈ కొబ్బరి చిప్పలు ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఈ డిప్పలు అనేవి దొరకనప్పుడు సిటీలో అమ్ముతారు, కానీ అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, పైగా అంత నీట్గా కూడా ఉండవండి, పాడైపోయినవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. అలా కాకుండా దీన్ని మనం వాడుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఐడియా నెంబర్ 12. నేను ఇక్కడ ఎంసీల్ తీసుకున్నానండి, క్లే లాంటిది. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్క్వేర్ షేప్లో వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక కొబ్బరి చిప్పని తీసుకుని మధ్యలో నేను గమ్తో అతికించుకున్నాను. ఇప్పుడు కింద స్టేబుల్గా ఉండడం కోసం ఈ ఎంసీల్ని ఇలా రౌండ్ సర్కిల్ లాగా పెట్టేసుకుని కింద వైపున గమ్తో అతికించేసుకుంటున్నానండి. మధ్యలో ఉన్నటువంటి ఎంసీల్కి హోల్స్ పెట్టుకున్నానండి, మనకి కావాల్సిన హోల్స్ అయితే పెట్టుకోవచ్చు. దీన్ని మనం ఇలా డైరెక్ట్గా వాడుకోవచ్చు, లేదు అంటే మనకు కావాల్సిన విధంగా దీన్ని డెకరేట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనకి ఇది అగరబత్తి స్టాండ్ లాగా తయారవుతుంది. ఇది మనం బయట కొనాలంటే 250 రూపీస్ ఉంటుందండి. నేను ఆన్లైన్లో సెర్చ్ చేస్తే నాకు దగ్గర ఉన్నటువంటి కలర్ అయితే నేను వేసుకున్నాను. వుడ్ కలర్ ఉంటే వుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే అగరబత్తి స్టాండ్ అయితే రెడీ అయిపోయింది, 250 రూపీస్ ఖర్చు పెట్టే పని లేకుండా. సో ఈరోజు ఐడియాస్ అయితే ఇవేనండి. పాడేసే వాటితోటి 12 రకాల ఐడియాస్ అయితే చూపించాను కదా. మీకు ఏ ఐడియా బాగా నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే హైప్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.